చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాం. ఈ గాజా గ్రామంలో ఈ యొక్క గురువార దినము మూడవ తేదీ సెప్టెంబర్ మాసం ముగించుకొని అక్టోబర్ మాసంలోనికి ప్రవేశించి అప్పుడే మూడు రోజులు గతించిపోతూ ఉన్నాయి. దేవుడి కృపను బట్టి మనము ప్రతి గురువారము ఇక్కడ కూడుకుంటూ ఆయన్ని స్తుతిస్తూ వస్తున్నాం. అలాగే మన మరి బల ఈ యొక్క చర్చి యానివర్సరీ కూడా దేవుడు కృపను బట్టి జరిగించుకోవడానికి సహాయం చేశారు. యేసు గురించి మనకు అందరికీ తెలుసు. ఆయన ఏం చేయడానికి ఈ లోకానికి వచ్చాడో అందరికీ తెలుసు. దేనికి వచ్చాడండి? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం, లూకా సువార్త.
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చానని.
మనుష్య కుమారుడు వచ్చెనని.
దేనికి వచ్చాడో చెప్తున్నాడు. నశించిపోతున్న ప్రజలు రక్షించటానికి ఈ లోకానికి ఆయన వచ్చినట్టుగా మనకి వాక్యము తెలియచేయబడతా ఉంది. యేసు అంటే మనకందరికీ తెలుసు, మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో రక్షకుడు. కాబట్టి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండవది చూద్దాం, ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. ప్రేమ చేత ఆయన క్రీస్తుతో మనలను ఐక్యపరచుకోవడానికి వచ్చాడు.
దేవుని దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఏం కలగటానికి వచ్చాడు? ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుతున్నామండి.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన
కాబట్టి ఇప్పుడు ఎందుకు వచ్చాడు? రక్షించడానికి. రక్షించాలంటే ఏం చేయాల్సి వచ్చింది? రక్తం కార్చాల్సి వచ్చింది. కాబట్టి ఆ రక్తము ద్వారా మనకి విమోచన కలగటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. మనందరం దేనికి పుట్టామంటే చెప్పలేము. దేవుడు మాత్రం ఎందుకు వచ్చాడో చెప్పగలుగుతున్నాం. నేను కూడా మా కుటుంబాన్ని రక్షించడానికి పుట్టానండి అని చెప్తారా? మా ఇంటి వారందరూ రక్షణ పొందటానికి దేవుడు నన్ను ముందుగా ఎన్నుకున్నాడని చెప్తారా? అలా చెప్పగలగాలి మనం. అప్పుడు కూడా మనము దేవుని బిడ్డలుగానే ఉండగలుగుతాం. చూడండి, ద్వితీయోపదేశక పదిహేనవ అధ్యాయం.
నాలుగవ వచనం. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును, నీవు చేయు క్రియ ప్రయత్నములన్నిటిలో నీకు ఆశీర్వాదం కలుగుతుంది. చూడండి, పదిహేనవ అధ్యాయము నాలుగు
నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు
చాలు. యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించు.
ఆశీర్వదించుదును.
ఆశీ నిశ్చయంగా అంటే తప్పకుండా. ఈ రోజున ఈ తప్పకుండా అనేటువంటి మాటను మనం వాడలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనలో కొన్ని బలహీనతలు. ఈ బలహీనతల ద్వారా ఒక మనిషిని రక్షించలేకపోతున్నాం. నిన్నటి దినాన ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదివింది, ఇప్పుడు హౌస్ సర్జన్గా చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి పై చదువులకు వెళ్ళటానికి చదువుకుంటుంది, మళ్ళా చేస్తూనే చదువుతుంది. ఏంటయ్యా ప్రాబ్లం అంటే, మరి చదువుకోలేకపోతున్నాను, నేను ఇటు హౌస్ సర్జన్ చేస్తూ పిహెచ్డి కోసం చదవలేకపోతున్నాను, డ్యూటీ పెరుగుతుంది, ఎలాగా అని చెప్తే నేను అన్నాను, ఈ సంవత్సరం నువ్వు పిహెచ్డికి వెళ్ళవు, వచ్చే సంవత్సరం వెళ్తావు అని చెప్పి. అలా కాదు అంకులు అంది. అలా కాదు, నువ్వు ఈ సంవత్సరం మాత్రం పై చదువులకి వెళ్ళటానికి దేవుడు అవకాశం లేదు. రెండవది, నీకు ఈ యొక్క ఆరు నెలల కాలంలో నీకు అనారోగ్యం వస్తుంది. ఒక నెల పాటు నువ్వు అనారోగ్యంతో ఉంటావు. అది ఏం బలహీనత కూడా తెలియదు, ఏ రుగ్మతో తెలియదు, అలాగా ఉంటుంది నీ పరిస్థితి. అప్పుడు నువ్వు చదవలేకపోతావు అని నేను చెప్తూ ఆ అమ్మాయికి చెప్పానండి. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, దేవుడు మనతోటి ఏం మాట్లాడితే దాన్ని చెప్పాలి, మన సొంతగా నిర్ణయం తీసుకొని చెప్పకూడదు. ఎప్పుడు చెప్పినా కూడా అది ఫలించవు. దేవుడు వైపు చూడండి, దేవుడే మనకి సహాయము చేస్తాడు. నాలుగో పాయింట్లోకి వస్తే యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము తొమ్మిది.
యెరూషలేమునందు యెరూషలేమునందు పాడై ఉన్న స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి. యెహోవా తన జనులను ఆదరించెను
ఏం చేస్తాడంటే దేవుడు తన జనులను ఆదరిస్తాడు.
ఆదరించెను. యెరూషలేమును విమోచించెను.
ఆదరణ అంటే కష్టంలో ఉన్నప్పుడు చేసేటువంటి పనిని ఆదరణ. బాధలో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు, ఏదైనా జరగరాంది జరిగినప్పుడు ఆదరణ కావాలి, ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి. కాబట్టి దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? నేను మీకు ఆదరణను కలగజేస్తాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథం లేకపోతే రెండవ గ్రంథం చూడండి, రెండవ గ్రంథం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రెండు దినవృత్తాంతాలు ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
తొమ్మిది. మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయిన వారికి కనికరం పుట్టును. వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు కనుక
కాబట్టి దేవుడు ఎలాంటి వాడంట? కరుణ, కటాక్షం.
కరుణా కటాక్షములు గలవాడు.
కరుణ చూపిస్తాడు, కటాక్షం కూడా చూపిస్తాడు. కటాక్షం అంటే ఏదన్నా మనకు కావలసినటువంటి అవసరతలు తీర్చటం. కరుణ అంటే జాలిపడి చెప్పటం. ఈ రెండు ఆయన దగ్గర ఉన్నాయి, కరుణ, కటాక్షాలు. ఈ రెండు ఆయన మనకు ప్రసాదిస్తాడు. కటాక్షం కనుక కలిగిందనుకో మనకున్నటువంటి ప్రతి ఒక్క సమస్య తొలగిపోతుంది. అలాగే ప్రతి ఒక్క బాధ, కీడు, ఏ విధమైన దయ్యం పట్టిన స్థితి అన్నీ పోతాయి. కటాక్షం కనుక ఉంటే అన్నీ జరుగుతాయి. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, ఆలోచించేయండి. మరి కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తన మూడు నాలుగు ఐదు చరణాలు. నూట ఇరవై ఒకటవ కీర్తన.
ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
కాబట్టి దేవుడు ఇంకొక మాట మనకు అభయం ఇస్తున్నాడు. ఏంటంటే, నేను నిన్ను కాపాడువాడను. చూడండి, ఎన్ని రకాలుగా దేవుడు రక్షించువాడు, ప్రేమించువాడు, ఆశీర్వదించువాడు, ఏమండి ఆదరించువాడు, కరుణించువాడు, అంటే కాపాడువాడు. ఇలాగ దేవుడు తన యొక్క ప్రేమతో మనకన్నిటినీ కూడా కలగజేయటం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే ఇంకొక మాట మనం చూద్దాం పిల్లరా. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలగజేసిన రోగములలో ఏది మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
కాబట్టి ఇంకొక వాగ్దానం ఏంటంటే, దేవుడు ఈ లోకానికి వచ్చి స్వస్థపరుస్తాను. ఎన్నో వాగ్దానాలు ప్రభువారు ఇచ్చారు. మొట్టమొదటిగా మనము మన పాపములను ఒప్పుకొని రక్షణ పొందాలి. ఆ తర్వాత దేవుడు ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చాడో అవన్నీ పొందుకోవాలి. ఒక స్కూల్లో జాయిన్ అయ్యాం, లేదా ఒక కాలేజీలో జాయిన్ అయ్యాం, ఒక యూనివర్సిటీలో జాయిన్ అయ్యాం. అయితే ఇప్పుడు అక్కడ మంచిగా చదివితే నిన్ను ఏం చేస్తారండి? పొగుడుతారు, మెడలేస్తారు. నీకు నీ యొక్క మెడలో ఒక మెడలు వేస్తారు, గోల్డ్ మెడలు, బ్రాంజ్ మెడలు, వేస్తారు. ఎప్పుడు వేస్తారు? బాగా చదివితే. మరి అందరూ చదువుతారా? చదవరు, కొద్దిమందే చదువుతారు. అలాగే రక్షించబడిన వారు అందరికీ దేవుడి వాగ్దానాలన్నీ వస్తాయా? నమ్మకంగా ఉంటే వస్తాయి, నమ్మకం లేకపోతే రావు. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డల, కీర్తన గ్రంథములో కీర్తన గ్రంథములో నాలుగవ కీర్తన రెండవ చరణం.
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు?
దేవుడు చెప్తా ఉన్నాడు, రక్షించబడిన వారు అబద్ధమైన వాటిని వెతుకుతున్నారట. ఆయనకి ఇష్టం లేని పని అది. ఏది అబద్ధమో దాని వైపు నీవు చూడటానికి మనసుని పెట్టుకోబాకు. లూకా సువార్తలో కూడా ఏడో అధ్యాయము పదిహేనవ వచనంలో కూడా ఒక మాటను మనం చదువుకుందాం. ఏడో అధ్యాయము పదిహేనవ వచనం లూకా సువార్త.
ఏడా ఏడా ఏడు పదిహేను.
అవును, చనిపోయిన వాడు లేచి కూర్చున్నాడండి.
చిన్నవాడా చిన్నవాడా లెమ్మని నీతో చెప్తున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను.
దేవుడు ఏం చేస్తాడు ఇక్కడ? బతికించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు ఆయనే, బతికించే దేవుడు కూడా ఆయనే. బతిమిలాడుకోవాలి దేవుడిని. దేవుడి దగ్గర మనము ఎలా నడుస్తున్నామో తెలుసుకోగలగాలి. అప్పుడు మాత్రమే నీకు మేలు జరుగుతుంది. అలాగే మరొక మాటని మనం చూద్దాం. నిర్గమకాండం మూడవ అధ్యాయం పదవ వచనం. మూడవ అధ్యాయము పదవ ముప్పై నాలుగు చూడండి.
కాగా
కాదు, ముప్పై నాలుగు చూడండి. ముప్పై నాలుగు పది.
ముప్పై నాలుగు పది.
నిర్గమకాండము ముప్పది నాలుగవ అధ్యాయము పదవ వచనం
అందుకు అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను.
చదవండి. చూడండి, మిగతా జనుల కన్నా కూడా తన జనులకు అద్భుతములను చేయువాడు. తన ప్రజలకు, తన వైపు తిరిగిన వారికి, అందరికీ కాదండి. కాబట్టి అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగవ వచనం. నలభై ఆరో అధ్యాయము నాలుగవ వచనం. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడను నేనే. చూడండి, నలభై ఆరు నాలుగు.
ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే.
కాబట్టి ఇప్పుడు నువ్వు తెల్లనరిసి ఉన్నావు కదా, నన్ను ఎత్తుకోమనబాకు.
నేనే
కొంతమంది వాళ్ళకి అట్లా నీవు ప్రభు వారు వచ్చి ఇప్పుడు నన్ను ఎత్తుకోయా, తల నెరిసిన వాళ్ళని ఎత్తుకుంటానన్నావు కదా, నా ఇక్కడ ఉన్న వాళ్ళ నాకే తల నెరిసింది కాబట్టి రాయా ప్రభువా నన్ను ఎత్తుకోయా అన్నబాకు. ఎందుకంటే ఆ మాట రాయబడింది కదా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడిని నేనే, తల నెరిగి వరకు.
నిన్ను ఎత్తుకుని వాడను నేనే వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే, నేనే చేసి ఉన్నాను.
అది కాబట్టి చూడండి, ఆయన చిన్న పిల్లల్ని ఎత్తుకున్నట్టుగా ఎత్తుకుంటాడు.
చంక పెట్టుకుని వాడు నేనే. నిన్ను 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 ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రేమిళ్ళ ఎన్ని వాగ్దానాలండి దేవుడు చేసింది మనకి. ఒకటా రెండా, ముప్పై మూడు వందల వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి. ఇంకొక మాట చూద్దామండి. నిర్గమకాండంలోనే ముప్పై నాలుగో అధ్యాయంలో ఏడవ వచనానికి రండి. ముప్పై నాలుగో అధ్యాయంలో ఏడవ వచనానికి రండి.
ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును కానీ ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక.
వేలు వేల మందికి ఏం చెప్తాడట? కృప చూపుతాడు. వెయ్యి వేలు అంటే ఎంత అండి? వెయ్యి అంటే అందరికీ తెలుసు. వెయ్యికి వెయ్యి వేలు అంటే చెప్పండి, మొత్తం పది లక్షలు. పది లక్షల మందికి కృప చూపువాడు అంటే ఆనాటి ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ప్రభువారు. వెయ్యి వేల మందికి కృప చూపువాడు. నువ్వు తప్పు చేస్తే మాత్రం నిన్ను శిక్షించు వాడు. యోహాను రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. యోహాను రాసిన సువార్త చూడండి, ఏమంటున్నాడంటే
నేను మీకు నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
అది స్నేహితులుగా చేసుకుంటానంటున్నాడు.
దాసుడు తన యజమానుడు చేయుదాన్ని
స్నేహితులు విషయాలన్నింటినీ ఒకరికొకరు చెప్పుకుంటారు. అలాగే దేవుడితో మనం చెప్పుకునేటట్టుగా, ఆయన మనతో మాట్లాడేటట్టుగా మనము ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం. మరి ఇంకొక మాట కూడా మనం చూద్దాం ప్రియులరా. యోహాను రాసిన సువార్తలోని పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. పద్నాలుగో అధ్యాయము
శాంతి మీకు అనుగ్రహించి వెళుచున్నాను.
ఏమిచ్చాడానికి వచ్చాడండి లోకానికి?
శాంతి,
శాంతిని ఇవ్వడానికి ప్రభువారి లోకానికి.
సమాధానం.
దేవుని ప్రేమించిన పిల్లరా, ఒక్కసారి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. అయితే వచ్చినవాడు వాగ్దానాలు చేసిపోయాడు. ఏమేమి వాగ్దానాలు చేశాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిది రక్షించడానికి వచ్చాడు. నేను రక్షించువాడు నేనే. రెండవది ప్రేమించువాడు అన్నాడు. మిమ్మల్ని ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించరు. యోహాను రాసిన సువార్తలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ప్రేమించడానికి వచ్చాడు. మూడవది మనం చూస్తే దేవుని ప్రేమిస్తున్నాడు, ఆశీర్వాదం ఇవ్వటానికి వచ్చాడు. దేనికి వచ్చాడు?
ఏదో వచ్చిపోయి సరిపోద్దా అంటే కాదు, ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి వచ్చాడు. నాలుగోది మనం చూస్తే ఆదరించడానికి వచ్చాడు. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు నేను నీకు తోడై ఉన్నానని ఆదరించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనకి కనపడతా ఉంది. తర్వాత మనం చూసినట్లయితే కరుణించటానికి వచ్చానని రాశాడు. కరుణా కటాక్షములు నీకు అనుగ్రహిస్తాను అని చెప్పాడు. కాబట్టి కరుణ అనేది అందరికీ ఉండదు. దౌర్జన్యంగా, మూర్ఖంగా, ఏమంటే రాక్షసత్వంగా ప్రయ నడిచే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. కరుణ చూపించే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. అలాంటి కరుణను నేను చూపిస్తానన్నాడు. తర్వాత ఆరవ వాగ్దానంగా మనం రాసుకున్న లిస్టు ప్రకారం కాపాడువాడు. నిన్ను అన్ని విధాలా కాపాడుతాడు ఆయన. రాత్రిపూట కాపాడుతాడు, పగలపూట కాపాడుతాడు. అయితే ఆయనకి ఇష్టంగా నువ్వు నడవాలి. నేను ఆ రెఫరెన్స్లు మెరిగా చెప్పట్లేదు మీకు, ఎందుకంటే ఏం చేస్తున్నాడో చెప్పాను, ఎలా ఉంటే చేస్తాడో కూడా ఉంది సబ్జెక్ట్. దేవుని ప్రేమిస్తున్నాను. తర్వాత స్వస్థపరుస్తాను. ఎప్పుడు? మీరు నా తట్టు తిరిగితే. కాబట్టి స్వస్థపరిచే దేవుడు. తర్వాత బతికించే దేవుడు, చనిపోయిన వాళ్ళని కూడా బతికించిన బతికించగల దేవుడు, అద్భుతములు చేసేవాడు. ఎక్కడా కూడా చేయని అద్భుతములు మీ మధ్య నేను చేస్తానని వాగ్దానము చేసినటువంటి దేవుడు. వీటన్నిటికన్నా కూడా ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడని నేనే. ఇంకెంత భాగ్యమో అది. ముసలితనంలో నీ యొక్క తొంభై ఒకటో కీర్తనలో ఉంటుంది, నీ కాలు జారకుండా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటాయని వ్రాయబడతా ఉంది. కాబట్టి దేవుడు వాగ్దానాలన్నీ కూడా రైటేనండి, ఏది కూడా వదలలేదు. చూడండి, తొంభై ఒకటో కీర్తనలో ఆ మాట ఉంటుంది. దూకమని చెప్పేసి సాతాను చెప్పినప్పుడు
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు.
ఎత్తి పట్టుకుంటారు. మరి ఇప్పుడు చెప్పిన మాటకి దానికి సమాధానం చూడండి ఎట్లా ఉందో. ఏముంది? ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడు. చూడండి, కాలికి రాయి తగలకుండా అంట. ఎంత గొప్ప దేవుడు అండి. ఇలాంటి దేవుడిని ఎక్కడైనా చూసారా? చూడగలరా? కృప చూపేవాడు ఆయన, మనుషులందరి మీద కృప చూపేవాడు. ఆయన కృప దాటిపోయేది కాదు. ఎవరు అడిగితే వాళ్ళ కృపని ఆయన ఇచ్చిన దేవుడు. అలాగే స్నేహితుడుగా ఉంటానంటున్నాడు. ఏదో నేను పెద్దరికంగా వచ్చాను ఈ లోకానికి, నేను దూరంగా ఉండి మిమ్మల్ని దీవిస్తానంటల్లా, స్నేహితుడిగా ఉంటాను, కలిసిపోతా మీతో, మీకు మీలో ఒకటిగా ఉండిపోతా. తర్వాత ఇంకొక మాట వాగ్దానం, శాంతిని ఇవ్వటానికి వచ్చాడు. ఏదో మనల్ని అశాంతిలో పడేయటానికి రాలేదు ఆయన. శాంతినిచ్చి మనల్ని కాచి కాపాడి సంతోషం. శాంతి అంటే సంతోషం, గొడవలు లేకుండా ఉంటాం, తగాదాలు లేకుండా ఉంటాం, ఒకరికొకళ్ళు ఎత్తిపొడుచుకోకుండా ఉంటాం. ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రేమలో జరుగుతాయండి. మరి మొట్టమొదటి పని మనం ఏం చేయాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి మనం రక్షణ పొందాలి. ఇది జరిగిన వాళ్ళకి మాత్రమే ఇవన్నీ జరుగుతాయి. లేకుండా ఉన్న వాళ్ళకు కూడా జరుగుతున్నాయి కదా అంటే సాతాను కూడా చేస్తుందని మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగులో రాయబడింది. దానికి కూడా శక్తులు ఉన్నాయి. ఏర్పరచబడిన వారిని సైతం తీసుకొని పోతుంది అది. కాబట్టి ఆయన ఇచ్చే ఆశీర్వాదానికి పాత్రలు కాకుండా దూరంగా తొలగిపోకుండా దేవుడు మీకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.